మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయాలని కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనం నుండి బస్టాండ్ మీదుగా గాంధీ చౌరస్తా వరకు ఇండ్ల లబ్ధిదారులతో కలిసి సిపిఎం ఆధ్వర్యంలో మహార్యాలీని నిర్వహించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు మండల కార్యదర్శి ఎండి యాకూబ్ మాట్లాడుతూ గోపాలగిరికి వెళ్లే మార్గంలో నిర్మించి ఉన్న రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిరుపేదలకు పంపిణీ చేయాలని గత ఆరు నెలల నుండి వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలను చేపడుతున్నప్పటికీ స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు స్పందించకపోవడం బాధాకరమని పేర్కొంటూ కూలీనాలి పనులు చేసుకుంటున్న నిరుపేదలు ప్రతిరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఏదో ఒక రూపంలో నిరసన కార్యక్రమంలో పాల్గొంటూ ఆర్థికంగా అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలుపుతూ ఎప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి నిర్మించి ఉన్న ఇండ్లను పేదలకు పంపిణీ చేయాలని, లేని యెడల రాబోయే రోజుల్లో ఉద్యమాలను ఉధృతం చేస్తామని అన్నారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల నాయకులు, ఇండ్ల లబ్ధిదారులు పాల్గొన్నారు.
అర్హులైన లబ్ధిదారులతోటి ఈ గాంధీ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని తెలుపుతూ ఉన్నాం. గత ఆరు నెలల నుండి అనేక దఫాలుగా విడతల వారీగా నిరసన కార్యక్రమాలు చేస్తూ దీనికి సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా మేము కలిసి వివరణలు ఇచ్చాం. గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా రెండు సార్లు కలిశాం. ఎప్పుడు కలిసినా కూడా ఒక ఇరవై రోజులు, నెల రోజులు టైం పెట్టుకుంటూ ఆరు నెలల నుంచి దాటవేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వం కట్టిపోయింది, ఈ ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది. లబ్ధిదారులు ఆరు నెలల నుంచి అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ అధికారుల దృష్టికి తీసుకుపోతూ ఉన్నారు. అయినా కూడా అధికారులు కానీ గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఈ పేదల పట్ల కనికరం లేకుంటూ వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి అధికారులను తీసుకొచ్చి గౌరవ ఎమ్మెల్యే గారు ఈ లబ్ధిదారులను గుర్తించి తమ పట్టాలు ఇప్పించాలని ఈ సిపిఎం పార్టీగా మేము కోరుకుంటా ఉన్నాం. అనేక దఫాలుగా కోరుకున్నాం. ఇక అనేక దఫాలుగా నిరసన కార్యక్రమాలు కూడా చేశాం. కానీ ఇండ్లు ఈ పేదలకు ఇచ్చేంత వరకు సిపిఎం పార్టీగా ఇంకా విడతల వారీగా పోరాటాలు చేస్తాం. వాళ్లకు పట్టాలు ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదని మీడియా ద్వారా మేము చెప్పదలుచుకున్నాం.